నమస్కారం వెల్కమ్ టు విఎస్ న్యూస్ రైతు కళ్ళల్లో ఆనందమే కాంగ్రెస్ లక్ష్యం ఊరూరా వన మహోత్సవం నిర్వహించాలి నాగర్కనూల్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి రైతు రుణమాఫీ పథకం ద్వారా రైతు కళ్ళల్లో ఆనందం కనిపిస్తుందని రుణ విముక్తులు కావడం పట్ల రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంపై పూర్తి నమ్మకం ఏర్పడిందని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు గురువారం నియోజకవర్గంలోని పాలెం గ్రామంలోని రైతు వేదిక వద్ద వన మహోత్సవ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్కు అధికారులు రైతులతో కలిసి హాజరయ్యారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూమి వివరాలను రుణ సమాచారాన్ని సేకరించడంతో పాటు ఇందిరమ్మ కాలంలో ఇచ్చిన ప్రభుత్వ భూమిని అడిగి తెలుసుకున్నారు రుణమాఫీ పట్ల వారి అభిప్రాయం తీసుకొని రైతుల సంతోషమే తమ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో రుణమాఫీ పట్ల సంబరాలు జరుపుకుంటున్నారని నియోజకవర్గంలో చిత్రపటాలకు పాలాభిషేకాలతో పాటు ఘనస్వాగతం పలుకుతున్నారని వివరించారు ప్రభుత్వం అందిస్తున్న రైతు బంధు రైతు రుణమాఫీ వ్యవసాయ విత్తనాలు ఎరువులను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా రైతులను కోరారు అది నిజమా అబద్ధమా అని చాలా మంది నమ్మినా నమ్మకున్నా ఆ రోజు డిక్లరేషన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి మనం కూడా అంటే మాలాన్ని వాళ్ళు కూడా ఎలక్షన్ లో నిలబడ్డప్పుడు ప్రతి ఒక్క వేదిక పైన రాహుల్ గాంధీ గారు అన్నారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు తప్పకుండా మనం రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది రైతులు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారైనా సరే ఇక్కడ రాజేష్ రెడ్డి గారైనా సరే ఈ రుణమాఫీ ఇచ్చి రాహుల్ గాంధీ గారి సోనియా గాంధీ గారి రుణం రోజు మనం తీసుకుంటున్నాం ఎలా అయితే రుణమాఫీ అంటే ఈ రోజు ఈ డేట్లు ప్రతి ఒక్క రైతుల గుండెలో రాసి పెట్టుకుండాలి ఎందుకంటే ఎవ్వరు కూడా మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద అమౌంట్ రెండు లక్షల రుణమాఫీ ఎక్కడో ఇవ్వలేదు ఇవ్వలేరు కూడా ఎందుకంటే మనం మీకు తెలుసు టీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ ఇస్తున్నామని ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఇస్తామంటే ఒక పెద్ద అంటూ రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు లేకపోతే ఆధార్ కార్డు ఉంటే ఇస్తారు లేకపోతే అవి లేకపోతే ఇది లేకపోతే అదిగారు అని నేను దొంగ చెప్పాను కానీ అటువంటి ఏం లేవు ఎవరైతే పాస్బుక్ పెట్టి మాఫీ రుణమాఫీ తీసుకున్నారో ప్రతి ఒక్కరికి వస్తారు ఎవరినైనా రాకపోతే నా దగ్గర ఇవ్వడం జరిగింది ఎవరైనా రుణమాఫీ పేరు లేదు వాళ్ళకి రుణమాఫీ అన్ని ఉన్నాయంటే మీరు తీసుకోండి మీరు రమ్మని చెప్పండి వాళ్ళ బుద్ధి చెప్పండి వాళ్ళకి మీ అని చెప్పడం జరిగింది కాబట్టి ఎవరికైనా పేరు లేకున్నా లేకపోతే వాళ్ళకి రేషన్ కార్డు ప్రాబ్లం ఉన్నా ఉన్నా ఆధార్ అండి అధికారులు ఉంటారు వాళ్ళ కౌంటర్ ఉంటారు తప్పకుండా వాళ్ళకు రుణమాఫీ చేసే దిశగా చూస్తామని సవాలు తెలుసు అందరికీ ఆ రోజు సోనియా గాంధీ గారు తెలంగాణ జరిగింది కానీ ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ రాకున్నా పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రాకున్నా కేవలం మాట మేరకే కాంగ్రెస్ పార్టీ ఇలా చెప్తూ ఆ రోజు తెలంగాణ ఇవ్వడం జరిగింది ఈ రోజు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు చాలా ప్రాబ్లమెటిక్ గా ఉన్నాయి చాలా కష్టంగా ఉన్నాయి రైతనుల కోసం రైతన్న గుండెలు పెట్టుకొని పెంచుకోవాలి చూసుకోవాలనే అనే ఒకే ఒక మాట మీద ఆ రోజు మాటిచ్చిన దిశగా ఈ రోజు రుణమాఫీ ఇవ్వడం జరిగింది రెండు లక్షల రుణమాఫీ ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ ఆ చెప్పిన వేదికల మీద చెప్పిన మాట చేసేది కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ చేయలేదు కాబట్టి ఈ రోజు కూడా మీరు అందరు గుర్తు పెట్టుకోవాలి మీరు ఎట్లా మమ్మల్ని ఆదరిస్తారో మేము కూడా ప్రతి ఒక్క రైతును అలానే ఆదరిస్తామని అవకాశం ఇచ్చిన మా సీఎం గారికి రాహుల్ గాంధీ గారికి సోనియా గాంధీ గారికి కార్గే గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి రైతన్నలకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుందాం